సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో బీజేపీ ఆధ్వర్యంలో వందేమాతరం గీతాలాపన కార్యక్రమం జరిగింది. బసవేశ్వర చౌరస్తాలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వందేమాతరం గీతం దేశభక్తిని నింపిన శక్తివంతమైన నినాదమని మాజీ ఎంపీ బీబీ పాటిల్ పేర్కొన్నారు. ఈ గీతం భారతీయులను ఏకం చేసిన గొప్ప శక్తిగా నిలిచిందని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వందేమాతరం గేయానికి 150 సంవత్సరాలు వచ్చినటువంటి సందర్భంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు భారతదేశ వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాలలో విద్యార్థులు, యువకులు, అదేవిధంగా చిన్న పెద్ద అందరం కలిసి ఆ యొక్క వందేమాతరం యొక్క గేయం యొక్క ప్రాతినిధ్యం ఏంది, దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిని కూడా విద్యార్థులకు తెలియాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజలు, దేశభక్తులందరూ కూడా తెలుసుకోవాలని ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నారాయణఖేడ్లో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా స్వచ్ఛందంగా అనేకమైనటువంటి సంస్థలన్నీ కూడా పాల్గొని ఈ రోజు ఈ యొక్క సామూహిక వందేమాతరం కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా మేమందరం కూడా ఫీల్ అవ్వడం జరుగుతుంది. అందరు కూడా తెలిసినటువంటి విషయమే, ఒక పదం మీద వందేమాతరం అనే ఒక పదం మీద ఒక ఉద్యమం రావడం అనేది ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు, అది కేవలం భారతదేశంలో మాత్రమే. ఎవరైతే బ్రిటిషర్లు మన భారతదేశాన్ని బానిసలుగా చేసి పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఒక ఉద్యమాన్ని లేవనెత్తినడానికి ఆస్కారం అయ్యిందంటే దానికి మూలము వందేమాతరం యొక్క గేయము. ఏదైతే చటర్జీ గారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క గేయం యొక్క అర్థం ఏంటంటే ఈ గేయంలో తలుచుకొని మనం మన యొక్క దేశానికి కావచ్చు, మన యొక్క భూమికి కావచ్చు, ఈ పుణ్యభూమికి కావచ్చు, మనం ఏ విధంగా సర్వీస్ చేయాలి, ఏ విధంగా వందనాలు తెలపాలనే ఒక విషయాన్ని ఈ యొక్క పూర్తి సారాంశంగా ఉంది. కానీ మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లలలో దేశభక్తి రావాలి, ఏదైతే ఆ రోజు దేశభక్తులలో ఒక దేశభక్తిని నింపిందో, వాళ్ళలో ధైర్యాన్ని నింపిందో, ఆత్మస్థైర్యాన్ని నింపిందో, ఒక కమ్యూనికేషన్ అందరిలో ఉన్నటువంటి యూనిటీని ఇచ్చిందో, అలాంటి గేయం ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకు కూడా రావాలని చెప్పేసి ఒక సంకల్పంతోని ఈ రోజు అంతా తీసుకున్నాం.